తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అరవై రోజులు కూడా పూర్తి కాల కూటమి, ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర పరిస్థితులు చక్కదిద్దేదానికే దిక్కుదోచనటువంటి పరిస్థితి, అయోమయ పరిస్థితి రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డికి వైకాపాకి రాద్ధాంతం చేయడం తప్ప ఓ సిద్ధాంతం లేని పార్టీ, ఓ పద్ధతి పాడు లేని పార్టీ నాయకుడు వైకాపా నాయకుడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, నాయకులు దోచేసిన లక్షల కోట్ల దోపిడీని ఏ ఆర్థిక నిపుణుడు లెక్కలు తేల్చలేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయన అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పాడు. ఆయన అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు దేవుడు రాసిన స్క్రిప్ట్, ఇది ప్రజల విజయం అని మాట్లాడిన ముఖ్యమంత్రి ఈరోజు ఎందుకు తను చేసిన పాపాలకి, తన ప్రభుత్వ అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, దోపిడీకి దేవుడు వేసిన శిక్ష అని ఎందుకు ఒప్పుకోలేకున్నాడు? ఒక దైవాంశ సంభూతుడిలాగా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏదైతే దేవుడు రాసిన స్క్రిప్ట్ అన్నాడో ఆ దేవుడు వేసిన శిక్షే పదకొండు సీట్లు, ప్రతిపక్ష హోదా లేకుండా ఆ దేవుడే చేశాడు. ఈరోజు నెల రోజులకి నెల రోజులకి ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరిన గనుడు జగన్మోహన్ రెడ్డి గారు. యాభై ఏడు శాతం ఓట్లు, తొంభై మూడు శాతం సీట్లు వచ్చిన భారతదేశంలోనే ఏ ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో ఒక్కసారి తమిళనాడులో ఏదో వచ్చినట్టుంది, తొంభై మూడు శాతం సీట్లు వచ్చిన ప్రభుత్వాన్ని నెల రోజుల్లో రద్దు చేయాలంట. అసలు ముఖ్యమంత్రి గారు ఇంకా లెక్కలు చూసుకునేదానికే చంద్రబాబు నాయుడు గారికి, ఆయన సుదీర్ఘ కాలం ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రానికి, విభజిత ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక కొత్త నాయకుడిగా ప్రభుత్వంలోకి మొదటిసారి వచ్చినట్టుగా ఉంది మా పరిస్థితి. యాభై రోజులు దాటిపోయినా ఎక్కడ ఏం జరిగిందో, ఏ శాఖలో ఏమి లోన్లు తెచ్చారో, ఏ శాఖలో ఏం కుదవ పెట్టారో, ఏ శాఖ ఆస్తులు ఎవరికి రాసిచ్చారో అర్థం కానిటువంటి పరిస్థితులు. వీళ్ళు మా ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతున్నారు. ఐదు సంవత్సరాల కాలం ఆనాటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన దమనకాండ ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగల. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందంట, ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేదంట, రాజ్యాంగ వ్యవస్థలు కోల్పోయామంట, పోలీసులు సహా యంత్రాంగాలన్నీ నిర్వీర్యం చేశారంట. ఇది అసలు ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఢిల్లీలో అసెంబ్లీ ముందు నిలబడి పేరు పెట్టి పిలుస్తూ, గుర్తుంచుకో, మూడు సింహాలుండేది, మూడు సింహాలుండేది మీరు నాయకులకు సెల్యూట్ కొట్టేదానికి కాదంట. అసలు జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి దాన్ని బట్టి అర్థమవుతుంది ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో, ప్రవర్తిస్తున్నాడని. ఈ దేశమంతా ఒక రాజకీయ పార్టీ కాదు, ప్రజా సంఘాలు కాదు, మాజీ అధికారులు కాదు, మొత్తం మీడియా వ్యవస్థ ఒక్కటే మాట్లాడారు. ఏ రాచరిక వ్యవస్థలో ఈ ప్రపంచంలో ఏ నియంత పాలన దేశం కాదు, ఏ నియంత పాలనలో కూడా జరగని దౌర్జన్యకాండ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలనలోనే సాగిందని. అట్టాటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ పాలన గురించి పోలీసు కేసుల గురించి, వేధింపుల గురించి, అరెస్టుల గురించి, హత్యలు జరిగిపోయినాయంట. ముప్పై ఆరు హత్యలు. ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఇదే చెప్పారు. వివేకానంద రెడ్డి హత్య చంద్రబాబు నాయుడు గారు చేయించారు. డిఎస్పీల ప్రమోషన్లు మొత్తం ఒక కులానికే, పింక్ డైమండ్, ఎన్ని చెప్పాలో అన్నీ చెప్పారు. ఇప్పుడు కొత్త డ్రామా మొదలుపెట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుందని ఇక్కడ జరిగే వినూత్న కార్యక్రమాలు, ఈ రాష్ట్రాన్ని చక్కదిద్దేటువంటి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి దోపిడీ, రేషన్ బియ్యం నుంచి రేషన్ బియ్యం నుంచి తెల్లరాయి క్వాడ్జ్ వరకు, అది ఇసుక, గ్రావెల, ఏ మైనింగ్ మా వనరుల.